ముందుగా ఈ ప్రపంచానికి ధ్యానాన్ని పరిచయం చేసినటువంటి భగవాన్ బ్రహ్మర్షి పితామహ పత్రి మహారాజు వారి దివ్య పాదాలకు శిరస్సు వంచి అనంతకోటి ఆత్మ ప్రణామం తెలియపరచుకుంటున్నాను. ఎందుకంటే ధ్యానం ద్వారానే ఈ యొక్క పిరమిడ్ల యొక్క శక్తిని అవగాహన చేసుకోవడం జరిగింది. ఆ పిరమిడ్లలో ధ్యానం చేయడం వల్ల ఎన్నో అనుభవాలు రావడం జరిగింది. తద్వారా ఈ యొక్క అద్భుతమైనటువంటి మెర్కాబాలను తయారు చేసే అవకాశం ఈ జన్మలో నాకు అందినందుకు ఆ విశ్వగురు మండలికి, పరమగురు మండలికి, జగద్గురు మండలికి అనంతకోటి ఆత్మ ప్రణామం తెలియపరచుకుంటున్నాను. My dear friends, ఎన్నో అద్భుతమైనటువంటి టెన్సార్ మెర్కాబాలు తయారు చేస్తాము. ఆర్డినరీ మెర్కాబాలు, క్రిస్టల్ మెర్కాబాలు అని తయారు చేస్తాం. ఇది ఒక అద్భుతమైనటువంటి టెన్సార్ గ్లోబల్ హీలింగ్ క్రిస్టల్ టెన్సార్ శ్రీచక్రంతో తయారు చేయబడింది. ఇన్సైడ్ పిరమిడ్ ఉంది. పిరమిడ్ లోపల ఒక అద్భుతమైనటువంటి టెన్సార్ గ్లోబల్ మెర్కాబా ఉంది. ఆ మెర్కాబా దిగువన ఒక అద్భుతమైనటువంటి హీలింగ్ నేచర్ క్రిస్టల్తో పాటు శ్రీచక్రము అండ్ గ్లోబలైడ్గా ఉన్నటువంటిది. ఈ దీని యొక్క పేరు గ్లోబల్ టెన్సార్ హీలింగ్ క్రిస్టల్ పిరమిడ్ మెర్కాబా. సో ఇలాంటి అద్భుతమైనటువంటి మరిన్ని విషయాల గురించి మన ఛానల్ INSPIRING SOUL ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అందరికీ షేర్ చేయవలసిందిగా కోరుచున్నాను. అలాగే మరి ఇలాంటివి మెర్కాబాలు, పిరమిడ్లు ఎవరికైనా కావాలి అనుకుంటే నా number nine five one five zero nine double eight nine సెవెన్కి మీరు వాట్సాప్ ద్వారా హాయ్ అని పెట్టండి. ముఖ్యంగా ఇలాంటి అద్భుతమైనటువంటి మెర్కాబాలు ఏ ఇంట్లో అయితే ఉంటాయో, ఏ ఆఫీసులో అయితే ఉంటాయో, ఏ యొక్క దుకాణాల్లో అయితే ఉంటాయో అక్కడ అద్భుతమైనటువంటి పాజిటివ్ ఎనర్జీ క్రియేటివిటీ జరుగుతుంది. ఆ యొక్క ఎనర్జీ ద్వారా అక్కడ ఉన్నటువంటి నెగిటివ్ పరిపూర్ణంగా క్లీనప్ జరుగుతుంది. తద్వారా ఆధ్యాత్మిక సాధనలో మనల్ని ఉన్నతంగా నడిపించేందుకు ఈ యొక్క మెర్కాబాలు, పిరమిడ్ల యొక్క శక్తి ఎంతో మనకి, క్రిస్టల్ యొక్క ఎనర్జీ ఎంతో మనకు ఉపయోగపడుతుంది. మరి ఇలాంటి ఎన్నో అద్భుతమైనటువంటి మెర్కాబాలు తయారు చేసే అవకాశం ఈ జన్మలో దొరికినందుకు నేను చాలా కృతజ్ఞుడిని. Thank you, thank you, thank you.